గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం రెండు గమనించానండి. ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు బస్తాలు వడ్లు మిల్లుకు తోలాలన్నా ఇబ్బంది పడేవాళ్ళు. వాళ్ళు చెప్తున్న మాటలు ఇవాళ నేను విన్నాను నేను విన్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. రైతులకి ఇది వరకు బోల్డ్ ఇబ్బందులు ఉండేయంట, గిట్టుబాటు ధర కూడా ఉండేది కాదంట. బస్తా వచ్చి పన్నెండు వందల యాభై అలా తక్కువ రేటుకే తీసుకునేవాళ్ళంట. ఇప్పుడు అన్నిటికీ వాళ్ళకి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, తుఫాన్ వచ్చిన తర్వాత ఆదుకున్నారంట. పిఎం కిసాన్ వస్తున్నాయంట, అన్నదాత సుఖీభవ కింద ఐదు వేలు, పిఎం కిసాన్ కింద రెండు వేలు, మొత్తం ఏడు వేల రూపాయలు రెండో విడత కూడా అమౌంట్ పడి చాలా మందికి. అప్పుడు మిల్లర్లు కూడా అమ్మటనే వడ్డీ వేసింగానే డబ్బులు పడేవి కాదంట. ఇప్పుడు వీళ్ళకి నలభై ఎనిమిది గంటల లోపల, ఇరవై నాలుగు గంటల లోపల డబ్బులు పడుతున్నాయని మంచి హర్ష వ్యక్తం చేస్తున్నారు రైతులు. ఈ విధంగా ఉంటేనే రైతులు బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటది. ఈ విధంగా రైతులకు కనుక మనం ఏమి చేయలేకపోతే ఏ గవర్నమెంట్ ముందుకి సాగదు. అది జగన్మోహన్ రెడ్డి గారికి రైతులు బుద్ధి చెప్పారు. ఆయన వేశారు, డబ్బులు వేసినా ఫలితం లేదు. అక్కడ లారీ వడ్లు బస్తా తీసుకెళ్లి దింపండి రా బాబు అంటే మిల్లో దింపేవాళ్ళు కాదు. వాళ్ళు వీలున్నప్పుడు ఎప్పుడో దింపేవాళ్ళు. ఈ గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి చంద్రబాబు గారు స్వయాన మిల్లులన్నీ సోదాలు చేసిన విషయాలు మీకు తెలుసు. ఆయన వచ్చి మిల్లర్లు అందరినీ మాట్లాడి రెండు ఇప్పటికి రెండో సంవత్సరంలో అడుగు పెట్టారు. రైతులకు మాత్రం మంచి ఉపాధి కలిగిందని చెప్పి నాకు తెలియజేస్తున్నాను.